నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే స్వామి వివేకానంద భావజ్వాల గ్రంథం నుంచి లాస్ట్ వీడియోలో అలసంగ స్వామికి రాసిన లేఖ గురించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మతం అంటే అనుభూతి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. మతం అనేది సిద్ధాంతాలలోనూ మూఢ విశ్వాసాలలోనూ లేదు. మీరు ఏమి చదివారు, మీకు ఎటువంటి మత విశ్వాసాలు ఉన్నాయి అన్నది కాక మీరు ఏమి అనుభూతి చెందారన్నదే ముఖ్యం. హృదయంలో పవిత్రత కలవారు ధన్యులు, వాళ్ళు దేవుణ్ణి దర్శిస్తారు. అవును, ఈ జన్మలోనే అదే మోక్షమంటే. కొందరు ఏవో మాటలు, మంత్రాలు గొణిగితే మోక్షాన్ని పొందవచ్చని చెబుతారు. బాహ్యంగా కనిపించే విగ్రహాలు, మత చిహ్నాలు మోక్షానికి అవసరం అని గొప్ప గొప్ప ప్రవక్తలు ఏనాడూ చెప్పలేదు. ఆ మోక్షాన్ని సంపాదించే శక్తి మనలోనే ఉంది. మనం భగవంతుడిలోనే జీవిస్తున్నాం, ఆయనలోనే సంచరిస్తున్నాం. వివిధ మత సూక్తులకు, మత శాఖలకు కొంత పాత్ర ఉన్నమాట నిజమే. అయితే అవి పిల్లలకు అంటే మానసికంగా ఎదగని వారికి మాత్రమే. అంతేకాదు, అవి ఎంతో కాలం నిలవవు కూడా. గ్రంథాలు మతాలను తయారు చేయలేవు, కానీ మతాలు గ్రంథాలను తయారు చేస్తాయి. దీన్ని మనం మర్చిపోకూడదు. ఒక మత గ్రంథం ఏనాడు భగవంతుణ్ణి తయారు చేయలేదు, కానీ భగవంతుడే అన్ని గొప్ప మత గ్రంథాలకు ప్రేరణను ఇచ్చాడు. ఎన్నడూ ఒక ఆత్మను అంటే నైతికత, విజ్ఞానం కలిగిన మనిషిని మత గ్రంథాలు తయారు చేయలేదు. దీన్ని కూడా మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. మన ఆత్మలోనే ఉన్న భగవంతుణ్ణి తెలుసుకోవడమే ప్రతి మతం యొక్క గమ్యం. ఈ విశ్వంలో ఉన్న ఒకే ఒక మత ధర్మం ఇదే. అన్ని మతాలకు వర్తించే విశ్వజనీన సత్యం అంటూ ఏదైనా ఉంటే అది భగవత్ సాక్షాత్కారంలోనే ఉందని నేను చెబుతాను. ఆదర్శాలు, పద్ధతులు వేర్వేరు మతాలలోనూ వేర్వేరుగా ఉన్న మూల సూత్రం మాత్రం ఇదే. ఒక వృత్తంలో వ్యాసార్థాలు కొన్ని వేలు ఉండవచ్చుగాక, కానీ అవన్నీ ఒకే కేంద్ర బిందువులో కలుసుకుంటాయి. ఆ కేంద్రమే భగవత్ సాక్షాత్కారం. అన్ని మతాల గమ్యం. అది ఇంద్రియాలకు అతీతమైనది. అంతూ పొంతూ లేకుండా తింటూ తాగుతూ పోచుకోలు మాటలతో కాలం వృధా చేస్తున్న ఈ ప్రపంచానికి, నకిలీ నీడలతో స్వార్థపరత్వంతో నిండిన ఈ ప్రపంచానికి అతీతంగా అది ఉంది. అన్ని మత గ్రంథాలకు, మత సూక్తులకు, ఈ ప్రపంచపు ఆడంబరాలన్నిటికీ అతీతమైన ఆ భగవంతుడు మనిషిలోనే ఉన్నాడని తెలుసుకోవడమే అన్ని మతాల గమ్యం.
ఒక మనిషి ప్రపంచంలోని దేవాలయాలన్నింటిలో నమ్మకం ఉంచుకోవచ్చుగాక, ఈ ప్రపంచంలో వ్రాయబడిన పవిత్ర గ్రంథాలన్నింటినీ తన తలపై మోయవచ్చుగాక, ఈ భూమి మీదున్న నదులన్నింటిలో పుణ్యస్నానాలు చేసి తనను తాను శుద్ధి చేసుకోవచ్చుగాక. ఇవన్నీ చేసినా భగవంతుడంటే ఏమిటో అతడు గ్రహించలేకపోతే అతన్ని నేను అత్యంత ఘోరమైన నాస్తికుడిగా జమ కడతాను. మరొక మనిషి ఒక చర్చిలోకి కానీ మసీదులోకి కానీ ఎప్పుడూ అడుగుపెట్టి ఉండకపోవచ్చు, ఎటువంటి పూజలు చేసి ఉండకపోవచ్చు. కానీ అతడు తనలో భగవంతుణ్ణి అనుభూతి చెంది తద్వారా ఈ ప్రపంచంలోని ఆడంబరాలన్నింటినీ దాటిపోగలిగితే ఆ మనిషే మహాత్ముడు, ఋషి, ఇంకా మీకు ఏ పేరు నచ్చితే అది. చాలా సంవత్సరాల క్రితం నేను మా దేశంలో ఒక పరమ పవిత్రుడైన మహాపురుషుణ్ణి దర్శించాను. మేము మా వేదాల గురించి, మీ బైబిల్, ఖురాన్ మరియు ఇతర ఆధ్యాత్మిక గ్రంథాల గురించి మాట్లాడుకున్నాం. సంభాషణ అంతా అయిపోయాక ఆ మహాపురుషుడు నన్ను ఒక బల్ల వద్దకు వెళ్ళమన్నాడు. ఆ బల్ల మీద నుంచి ఒక పుస్తకాన్ని చేతిలోకి తీసుకొని చదవమన్నాడు. ఇతర వివరాలతో పాటు ఆ ఏట కురవబోయే వర్షపాత వివరాలు అందులో ఉన్నాయి. కురవవలసిన వర్షపాత వివరాలను నేను చదివాను. తర్వాత ఆయన ఆ పుస్తకాన్ని గట్టిగా పిండు అన్నాడు. నేను అదే చేశాను. అప్పుడు ఆయన, ఏం నాయనా, అందులో నుంచి ఒక్క బొట్టైనా రాలేదే? కురవవలసిన వర్షపాతం నిజంగా కురిసేదాకా ఆ సూచన కేవలం ఆ పుస్తకం చెప్పే ఒక ఊహ మాత్రమే అన్నాడు. కాబట్టి మీరు భగవత్ సాక్షాత్కారాన్ని పొందేందుకు తోడ్పడకపోతే మీ మతం ఎందుకు కొరగాదు. మతం కోసం పుస్తకాలను మాత్రమే చదివే వారిని చూస్తే బరువైన పంచదార బస్తాను మోస్తూ దాని తీయదనాన్ని ఏమాత్రం గ్రహించలేని గాడిద కథ గుర్తుకొస్తుంది అంటూ స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. మరొక చాప్టర్లో సత్శీలాన్ని నిర్మించే మత ధర్మం గురించి తెలుసుకుందాం. సెలవు.